హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ 15 శనివారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి తెల్లవారుజామున 4 గంటల 6 నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం ఉత్తర, రాత్రి 2 గంటల 1 నిమిషం వరకు. యోగం వైధృతి ఉదయం 10 గంటల 11 నిమిషాల వరకు. కరణం భవ మధ్యాహ్నం 3 గంటల 50 నిమిషాల వరకు. తదుపరి బాలువ తెల్లవారుజామున 4 గంటల 6 నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం 8 గంటల 28 నిమిషాల నుండి 10 గంటల 8 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 8 నిమిషాల నుండి 7 గంటల 37 నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి 8 గంటల 10 నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల నుండి 3 గంటల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కన్యా. సూర్యోదయం 6 గంటల 8 నిమిషాలు, సూర్యాస్తమయం 5 గంటల 21 నిమిషం. ఈరోజు సర్వ ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.